దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. అంబేద్కర్ చిత్రపటానికి అధికారులు, ఉద్యోగులు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో B Narsaiah director engineering, P V Satyanarayana programme head, B Srinivasarao deputy director engineering, E Amrutha assistant director engineering తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందించిన రాజ్యాంగ ఫలాలు ప్రజలందరికీ అందాలన్నదే ప్రజాప్రభుత్వ సంకల్పమన్నారు. రాజ్యాంగ నిర్మాతలను స్మరించుకుంటూ రాజ్యాంగ విలువలు కాపాడుతూ ఆ మహాశయుల ఆశయ సాధన కోసం కృషి చేయాలని వక్తలు పేర్కొన్నారు.
ఎలా బతకాలి, విధి విధానాలు భారతదేశము నడవాలనే ఒక సంకల్పంతో ఆ కమిటీ చైర్మన్ గా మన బిఆర్ అంబేద్కర్ గారు చైర్మన్ గా ఉన్నారు. సో తన నేతృత్వంలో మిగతా కమిటీ మెంబర్స్ అందరూ రెండు సంవత్సరాలు అతి కష్టపడి దేశ దేశాల యొక్క రాజ్యాంగాన్ని చదివి భారత రాజ్యాంగాన్ని వీళ్ళు నిర్మించారు. సో దానికి మనం అందరం కూడా బిఆర్ అంబేద్కర్ గారిని మనము స్మరించుకోవాలి.
నిజంగా భారతదేశం స్వాతంత్రం వచ్చేసరికి విభిన్నమైన, మనం అన్ని యూనిటరీ కంట్రీ కాదు, అంటే ఇంగ్లీష్లో యూనిటరీ ఇది కాదు, చైనా, రష్యా ఇవన్నీ యూనిటరీ అంటే ఒకే టైప్ ఆఫ్ పీపుల్ ఉంటారు మొత్తం కంట్రీ మొత్తం. మన దేశం విభిన్న ప్రాంతాలు, విభిన్న మనుషులు, విభిన్న జాతులు, ఇలాంటి వాటికి ఒక సెట్ ఆఫ్ రూల్స్. రాజ్యాంగం అంటే ఏంటి? Set of rules. ఆ రూల్స్ అలాగా ఫిక్స్ చేసి డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా అద్భుతంగా చేస్తున్నామంటే ఎంటైర్ నూటికి నూరు శాతం క్రెడిట్ అంబేద్కర్ గారికే.
Constitution Day, Samvidhan Divas. అయితే స్వతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగము రాజ్యాంగం ఎలా ఉండాలి అనే దీ ఉద్దేశంలో రెండు సంవత్సరాలుగా ఒక కమిటీ ఏర్పాడి అందులో ముఖ్య నేతగా, ముఖ్య కార్యకర్తగా మన బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని నిర్మించారు. అయితే రాజ్యాంగాన్ని twenty sixth November nineteen forty నైన్లో అసెంబ్లీలో దాన్ని ఆమోదింప చేశారు. తర్వాత దాన్ని ట్వంటీ సిక్స్త్ జనవరి నైన్టీన్ ఫిఫ్టీలో అమల్లోకి తెచ్చారు. సో అంత గొప్ప రాజ్యాంగాన్ని నిర్మించిన మహనీయుడు బిఆర్ అంబేద్కర్ని అందరం మరొకసారి గుర్తు తెచ్చుకుంటూ.
మనకి డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చిన త తర్వాత కూడా మనం ఈ రాజ్యాంగాన్ని ఇంత గట్టిగా ఉందంటే దానికి కారణం అంబేద్కర్ గారు. సో ఆ విధంగా డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ ఉండి ఈ రాజ్యాంగాన్ని అమలుపరిచి ఇప్పుడు దాకా మనం ఏ ప్రాబ్లం లేకుండా చిన్న చిన్న మోడిఫికేషన్తో ఉన్నామంటే because Ambedkar గారి గౌరవ కృషి. దీన్నే మనం ఇప్పటి వరకు ఇది చేస్తున్నాం.